మీడియా మిత్రులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు, పాదాభివందనాలు. ఫస్ట్ అంటే నేను ముఖ్యంగా ఒకటి చెప్పదలుచుకుంటున్నా, అంటే రాజకీయాల ఎంత రేవంత్ రెడ్డి గారి సొంత జిల్లా నుంచి ఒక పాలమూరు ప్రజల పద్నాలుగు నియోజకవర్గాల గొంతుకనై ఇస్తా అంటే ఆ అవకాశం ఇచ్చిన పార్టీ పెద్దలకు, ముఖ్యంగా కేసీఆర్ గారికి, కేటీఆర్ గారికి, హరీష్ రావు గారికి, ముఖ్యంగా పద్నాలుగు ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, ఎమ్మెల్సీలకు, ముఖ్యంగా ఇక్కడ మక్తల్ అంటే నేను వయసు నాకు పూర్తి అవగాహన లేకపోయినా వారిని అడిగితే ఒకటి చెప్పారు, గెలిచినా ఓడినా ఒక ధైర్యంలో నేను పోవాలంటే ఫస్ట్ రాజేంద్ర పేరు చెప్పుకోవచ్చు, దాంట్లో ఇంకా ఉండదు ఏముండదు, పూర్తి బరువు బాధ్యతలు అన్నకు అప్పచెప్పేసాయి అంటే ఒక మాట చెప్తే నేను అన్నను రిక్వెస్ట్ చేసిన, అంటే అన్న హోదాను కాదంటే కూడా నేను రిక్వెస్ట్ చేసిన. ఏమంటా అని చెప్పిన అంటే, అన్న మీరు ఒక ఏజెంట్గా ఉంటే బాగుంటుంది, నాకు తెలియదు ఈ ఏరియా గురించి, అంటే సభ్యుల గురించి కూడా తెలియదు, అంటే ఈ పాలమూరు ఫస్ట్ ఈ ఇక్కడ సైడ్ ఉన్న మక్తల్ కానీ, కొడంగల్ కానీ, నారాయణపేట కానీ, మహబూబ్ నగర్ కానీ మీకున్న గ్రిప్ ఎవరికి ఉండదన్న, మీరు ఉండ ఉండండి అంటే అసలు ఒక్క సెకండ్ కూడా ఆలోచించరు. జనరల్గా ఒక ఎక్స్ ఎమ్మెల్యేలు మూడు సార్లు గెలిచిన వాళ్ళు ఒక ఏజెంట్గా ఉండాలంటే తడబడతారు, అంటే నేను ఏజెంట్గా అంటే కొద్దిగా మొహమాట పడతారు. అట్లాంటి మొహమాటం లేకుండా పార్టీ గురించి నువ్వు నిలబడ్డావు తమ్ముడు, నీకు అండగవలసిన బాధ్యత నాది, గెలిపించవలసిన బాధ్యత నాది, ఏజెంట్గా ఉంటా. కౌంటింగ్లో చూడంగా అన్నది మ్యారేజ్ డే ఉండే అంటే నాకైతే సంతోషం, అన్న రానందుకు ఆ రోజు కౌంటింగ్ అయినందుకు నాకైతే సంతోషం. ఎందుకంటే అన్న ఆధ్వర్యంలో గెలవాలనుకున్నాం, అన్న ఏజెంట్గా ఉంటేనే గెలవాలనుకున్నాం, అన్న మళ్ళీ ఏజెంట్గా మళ్ళీ కూర్చుంటేనే మా రిజల్ట్ వచ్చింది. అవకాశం ఉండే ఏజెంట్ పోతారా క్యాండిడేట్ పోతారా అంటే నేనైతే అన్నకే అవకాశం ఇచ్చిన. ఎందుకంటే అనుభవజ్ఞులు, అన్నీ తెలిసిన వాళ్ళు, ముందుండి నడిపించిన వాళ్ళు, క్రెడిట్ వాళ్ళకే రావాలని అని చెప్పి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ముఖ్యంగా నాకు ఓటు వేసి గెలిపించిన ఎంపీటీసీలకు, జెడ్పీటీసీలకు, కౌన్సిలర్లకు, నన్ను ముందుండి నడిపించిన ఎమ్మెల్యేలకు, ఎక్స్ ఎమ్మెల్యేలకు మరొక్కసారి రాజేంద్రన్న గారికి నా హృదయపూర్వక మా కుటుంబ సభ్యుల తరఫున పాదాభివందనాలు. ఆయన పరిస్థితి ఏందో, ఆయన స్థితిగతులు ఏందో, ఎం ఎమ్మెల్సీ ఎలక్షన్లో ఓటుకు కరెక్టు ఎలా ఓటుతోటి ప్రతిపక్ష సభ్యుల్ని ఎలా ఏ విధంగా గెలిపించారో దాన్ని చూసుకొని ఆయన ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు బుద్ధి తెచ్చుకొని ఆయన మాట్లాడే భాషను కానీ ఆయన ఉండే విధానాన్ని ఆయన చేంజ్ చేసుకొని ప్రజాస్వామ్యంలో గెలుపోవడం అనేది సహజం. ఈసారి ఆయన అయ్యిండేమో కానీ ప్రతిసారి ఆయన అవుతాడంటే ఏమి రూల్ ఉండదు. దాన్ని చూసుకొని మీరు మీ కింది స్థాయి ఎమ్మెల్యేలకు కానీ, ఎమ్మెల్సీలకు కానీ, ఎంపీలకు కానీ ఈ కింది స్థాయిలో ఉండే గ్రామ స్థాయిలో మీ చిల్లర రాజకీయాలు మానుకొని హుందాగా వ్యవహరించి ఈ పోలీస్ స్టేషన్ల చుట్టూ ఎన్ని రోజులు రాజకీయం చేస్తారో ఒకసారి ఆలోచించుకోవాలి. అవి బంద్ చేసి, అంటే ఇంతకుముందు సబ్జెక్ట్ ఇన్కంప్లీట్ ఉండే వాళ్ళు ఏదైతే అభివృద్ధి పనులు చేస్తారో నాకు తెలిసిన కాడికి మన పార్టీ లాస్ట్ టైంలో ఏవైతే చేసారో అవిటినే క్యాన్సిల్ చేసి కొత్తగా చేస్తారో తప్పించి వాళ్ళకు కొత్తగా చేసే దమ్ము ధైర్యం లేదు. ఆ ఫండ్ అనేది వాళ్ళతోటి కాదు. ఎందుకంటే కాంగ్రెస్ అంటేనే పన్నెండు మంది. మొన్నటిదానికి ఏమనుకున్నారంటే రేవంత్ రెడ్డి గట్టోడరా ఎందుకు మాట్లాడతానని చెప్పి సీనియర్లంతా సైలెంట్ అవుతున్నారు. కానీ రేవంత్ రెడ్డి బలం బలహీనత మన ఎలక్షన్లో తెలిసిపోయింది కదా. అప్పటి నుంచి వాళ్ళంతా ఎట్లా అయిపోయారంటే, అరే నువ్వెంత రా సపరేట్ కూడా కూర్చో, నువ్వెంతలో నీ డిస్ట్రిక్ట్ అర్థమైపోయింది, ఇప్పుడు మేమే గొప్ప అంటే అని చెప్పి వాళ్ళ దాంట్లో వాళ్ళకి కుమ్ములాటలు అయ్యే పరిస్థితికి వచ్చింది. మరొక్కసారి పార్టీ కార్యకర్తలకు మరొక్కసారి విన్నవించుకుంటున్నా, రాజకీయాల్లో నాకు ఇంత సుస్థిరమైన స్థానాన్ని ఇచ్చిన బీఆర్ఎస్ పార్టీకి, నన్ను నమ్మి ఓటేసిన జెడ్పీటీసీలకు, ఎంపీటీసీలకు, కౌన్సిలర్లకు, మాజీ ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు నేను ఈ సభాముఖంగా చెప్తున్నా, నేను రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఎనిమిది వరకు నాకు ఏదైతే అవకాశాన్ని ప్రతిపక్షంలో ఉన్నామంటే అని ఇచ్చిరో నేను ప్రతిపక్షంలోనే ఉంటా. పద్నాలుగు నియోజకవర్గాల గొంతునై వినిపిస్తా తప్పించి ఏదో ప్రలోభాలకు గురయ్యేది ఉంటే, అంటే మీడియా మిత్రులకు చెప్పాలన్నా ఎంత పెద్ద ఆఫర్లు అంటే ఒక జీవితం సెటిల్ అయిపోయే ఆఫరు, నాలుగు సంవత్సరాల పదవీ కాలం ఒక చైర్మన్ ఇస్తా అంటే కూడా నేను కాదనుకున్నా. అంటే ఆ రోజు రాజేందర్ రెడ్డి అన్న అంటే పద్నాలుగు నియోజకవర్గాల రాజేందర్ రెడ్డి అన్న లేక అందరూ పనిచేస్తారు. వాళ్ళ నమ్మకాన్ని నేను వమ్ము చేయొద్దు, కేసీఆర్ గారి నమ్మకాన్ని వమ్ము చేయొద్దు. తెలంగాణ ప్రజలు అంటే ముఖ్యంగా పాలమూరు ప్రజలు విశ్వాసంగా ఉంటారట అని చెప్పి కేసీఆర్ గారు కూడా మరొక్కసారి నిరూపించాలని అని అనుకున్నా. గెలుపోవడంలో సహజమైన నేను ఆ రోజు బయట ప్రాంతంలో నేను ఏదైతే స్పీచ్ ఇచ్చినో ఉన్న విషయం చెప్పిన. ఎందుకంటే నేను రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకుంటా. రియల్ ఎస్టేట్ వ్యాపారం కోటి రూపాయలు ఉన్నది. కాంగ్రెస్ గెలిచింది అనగానే అది ఎనభై లక్షలకు వచ్చేసింది. మరీ ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారికి గురించి చెప్పగానే కదా అది యాభై అరవై లక్షలకు వచ్చేసింది. అట్లాంటి పరిస్థితుల్లో నాకు అవకాశం వచ్చింది. అవకాశం వచ్చినప్పుడు నా చేతనైతే సాయం చేయాలంటే, అంటే అప్పటికే ఒకసారి మన పార్టీ నుంచి కూడా ఒక చిన్న మిస్టేక్ జరిగింది. ఏదైతే రెండు ఎమ్మెల్సీలు ఆ రోజు యునానిమస్ అయినాయో ఆ రోజే వాళ్ళని ఖర్చు పెట్టి ఇచ్చి ఉంటే వాళ్ళు ఈరోజు ఇతర పార్టీలకు ఎమ్మెల్యేలకు అయితే నిలబడకుంటుంది, గెలవకుంటుంది. ఆ రోజు మన పార్టీ చేసిన తప్పు ఏంటంటే ఆ రోజు నాలాంటి యువకులను నాలాంటి వాళ్ళని సూచిస్తే ఈరోజు పార్టీకి రాయలు ఉంటుంటే అలా ఏమైపోయిందంటే పైసలు ఖర్చు పెట్టకుండా అలా వాళ్ళ ఇంట్లోనే వస్తే అవి ఎక్కువైపోయి వాళ్ళు మళ్ళీ ఎమ్మెల్యేలు నిలబడ్డారు. అటువంటి పరిస్థితులు వచ్చినాయి. కానీ రాజకీయాల్లో ఉన్నంత వరకు నేను రాయల్గానే ఉంటా. రాజేందర్ రెడ్డి అన్న లాంటి వారి అడుగుజాడలను నడుస్తా. ఎందుకంటే నా ఎలక్షన్లో నేను ఎమ్మెల్యే ఎలక్షన్లో ప్రచారంలో బాగా తిరిగిన మా ఎమ్మెల్యే గారి గురించి నేను గెలవడానికి శాయశక్తులా కృషి చేసిన. అంటే ఒక ఎమ్మెల్యే స్థాయి నుంచి మూడు నాలుగు సార్లు గెలిచిన వాళ్ళు కూడా ఎలక్షన్ ఎంత సీరియస్గా తీసుకున్నారంటే ఎమ్మెల్సీ ఎలక్షన్లను అన్నట్టు ఇంతకుముందు అక్క వాళ్ళు అన్నట్టు ఒక్కొక్కరిని అరే ఉన్నారా అసలు టిఫిన్ చేయకంటే ముందే ఫస్ట్ ఏనన్నా మా పిల్లల్ని అడిగేది నేను, ఏ నియోజకవర్గాలు ఎట్లుంటున్నాయంటే అలా రాజేంద్ర నియోజకవర్గం అయితే ఫస్ట్ స్టార్ట్ అయింది, టిఫిన్ చేయకముందే కూర్చోబెట్టేసిండు వాళ్ళను. అంటే అంత ఓపికగా తీసుకున్నారు. అంటే ఎక్కడి నుంచో వచ్చిన నన్నే అంత చూసుకున్నంటే నారాయణపేట వాస్తవులైన మిమ్మల్ని కూడా మీరు ఎంత మంచిగా చూసుకుంటారో నేను చెప్పనవసరం లేదు. ఎందుకంటే నేను గెలిచినా ఓడినా అన్న వాళ్ళకు వచ్చే నష్టం ఏం లేదు. పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు ముఖ్యమంత్రి ఉన్నాడంటే అని తెలిసి కూడా వీళ్ళంత ప్రెస్ ఇష్యూ తీసుకొని నన్ను గెలిపించడానికి కారణమయ్యారు అన్న. ఆ రోజు ఉండే విధానాన్ని చూసి నేను ఒకటే అనుకున్నా, నారాయణపేట అసలు జిల్లా కావడంటే ఒక్కసారి ఆలోచించండి, ఒక జిల్లాను సాధించిన వ్యక్తిని పొడగొట్టుకున్నామంటే మరొక్కసారి ప్రజలు కూడా ఆలోచించాలి, మెయిన్ కార్యకర్తలు ఆలోచించాలి, ఇక్కడున్న ముఖ్యులందరూ ఆలోచించాలి. అంటే ఆ రోజు ఏమైపోయిందంటే డిస్ట్రిక్ట్ తెచ్చిండు, అన్ని తెచ్చిండు, ఎక్కడ పోతాడులే మన సారి ఇది గెలుస్తాడు అనుకోరు, కానీ నిజంగా కష్టపడలేడు. అంటే ఈ రోజు నా ఎలక్షన్లలో ఎంపీటీసీలు కానీ జెడ్పీటీసీలు కానీ ఎక్స్ఎమ్మెల్యేలు ఎంత అయితే కష్టపడరో ఆ రోజు లీడర్లు మీరు కష్టపడలేకపోయారు అనేది అంటే నేనైతే చెప్పగలుగుతా. అది మన వైఫల్యం మీద తప్పించి ఆ రోజు కేసీఆర్ గారి మీద వ్యతిరేకత కాదు. చిన్న చిన్న కారణాలు ఉండొచ్చు, కానీ ప్రతిపక్షంలో ఉన్నా కానీ వెన్నంటే ఉంటాం. మీ తోడ్పాటుకు మేము కూడా సహాయం అందిస్తాం. ఎంపీటీసీలకు కానీ, సర్పంచ్లకు కానీ, వార్డు మెంబర్లకు కానీ, కౌన్సిలర్లకు కానీ, అలాగే ఇక ముందు జరిగే భవిష్యత్తులో జరిగే మున్సిపల్ ఎలక్షన్లు కానీ దేంట్లో కానీ మా సహాయ సహకారాలు అందిస్తాం. మీరు ఎప్పుడు పిలిచినా మీ మీ సేవకులుగా పనిచేస్తా, మీ ఇంటి మనిషిగా ఉంటానని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ముఖ్యంగా పాలమూరు రంగారెడ్డి గురించి చెప్పారు. పాలమూరు రంగి నా శాయశక్తుల కృషి చేస్తా. నాకు ఎప్పుడు అవకాశం వచ్చినా పాలమూరు రంగారెడ్డి గురించి మాట్లాడతా. నారాయణపేట డిస్టిక్ క్యాన్సర్ అవుతుందంటే ఒక ఉద్యమానికైనా మనం రెడీ కావాలి, కానీ ఇంత డిస్టిక్ని సాధించి పోగొట్టుకుంటున్నామంటే ఇక్కడ శాసనసభ్యులు ఎంత అవివేకంగా పనిచేస్తారో ఒకసారి ఆలోచించుకోండి. ముఖ్యమంత్రి ఇప్పటికే రెండు మూడు సార్లు స్టేట్మెంట్ ఇచ్చిండు, డిస్టిక్లు క్యాన్సిల్ అయితే అయిపోయినాయి, దాని మీద స్పందన లేదు. అంటే వాళ్ళు ఏదో గాలికి గెలిచిర్రు వాళ్ళకి అదే అయిపోయింది. కానీ ప్రజా జీవితం పైన కానీ ప్రజా సమస్యల పైన కానీ ఒక డిస్టిక్ను సాధించడానికి ఎంత అంటే వాళ్ళకు కష్టం అనేది తెలియదు. ఎందుకంటే తెలంగాణ ఎట్లా వచ్చింది కూడా వాళ్ళకి తెలియదు. కాబట్టి ఆ డిస్టిక్ కూడా ఏమవుతుంది అని అనుకుంటారు. కానీ మనమైతే ఉద్యమించాలి. డిస్టిక్ అనేది నారాయణపేట సుస్థిరంగా ఉండడానికి రాజేంద్రన్న గారి నాయకత్వంలో జిల్లా ప్రజలందరం ఏకమై ఉద్యమానికి రెడీగానే ఉండాలి. ఎందుకంటే ఒక మూర్ఖుడు రాజ్యం వెళ్తుంటే చెప్పేటోడు కూడా సైలెంట్ ఊరుకున్నాం అనుకోండి, పిచ్చోడు ఎక్కడ కొడితే అక్కడనే కరెక్ట్ అయినట్టే అనిపిస్తుంది. ఆ పిచ్చోని చేతి పట్టుకొని అరే నారాయణ నువ్వు మామూలుగా కొడుతున్నావు, నువ్వు దేని కొట్టాలో తెలుసా అని చెప్పి ట్రీట్మెంట్ ఇప్పేది మన రాజేంద్ర అన్న హాస్పిటల్ ఉంది. అంటే నేను ఎందుకు ఇట్లా చెప్తున్నంటే వాళ్ళు ఏ భాష మాట్లాడితే మనం అదే భాష మాట్లాడాలి, వాళ్ళు ఏ పద్ధతిలో పోతే మనం అదే పద్ధతిలో పోవాలి. పోలీస్ స్టేషన్ల గురించి అయితే మీరు బాధపడకండి, మరొకసారి చెప్తున్నా, ఇప్పుడు ఎఫ్ఐఆర్ అయితే అది ట్రయల్కి వచ్చిన మన రాజేందర్ అన్న మళ్ళా ఎమ్మెల్యేగా గెలుస్తాడు. ఆ రోజు కూడా మనం వాళ్ళని చూసుకోవచ్చు. ఈ రోజు ఒక కేసు పెట్టినా పది కేసు పెట్టినా భయపడకండి. ఎందుకంటే ఈ రోజు మనం తెలంగాణలో ఏమైనా జైలు పంపితే తెలంగాణలోనే ఉంటుంది, అంత టెన్షన్ పడకుండా ఉద్యమాలు చేసిన మీకు జైళ్ళ గురించి భయపడుతున్నారంటే అంటే నాకే బాధ అనిపిస్తుంది. పోలీస్ స్టేషన్లో వాదించేటోడు గట్టిగా ఉంటే, అంటే రాజేంద్ర అన్ననే ప్రతిసారి రావాలంటే అని చూడకండి, జెడ్పీటీసీనే ప్రతిసారి రావాలంటే అని చూడకండి, ఎంపీపీనే ప్రతిసారి రావాలంటే అని చూడకండి. ప్రతి ఒక్కరు సైనికులుగా పనిచేసి అరే బాబు నువ్వు ఎందుకు పట్టుకొచ్చినావు, ఏం కేసు, ఎట్లా పెడతావు అంటే ఎంబడే మనం కౌంటర్ కేసు ఇవ్వగలగాలి. కౌంటర్ కేసు రిజిస్టర్ అయ్యే వరకు బయటికి వెళ్ళొద్దు. మీకు అట్లాంటి ఇబ్బందులు ఉంటే చెప్పండి, నా ఫోన్ నెంబర్ ఇస్తా, నేను కూడా వస్తా, మీతో పాటు ధర్నాలో కూర్చుంటా, మీతో పాటు జైలుకి వెళ్తా. ఎందుకంటే ఉద్యమం లెక్క కాదు. అలాగే ఇంతకుముందు సభ్యులు ప్రస్తావించినట్టు నాకు ఏదైతే ఫండ్ వస్తుందో మీరు రాజేంద్ర అన్నకు చెప్పండి, నా ఫండుల మీరు అన్నట్టు మా షాద్ నగర్కు లేకున్నా సరే మీకు మాత్రం ఖచ్చితంగా కేటాయిస్తాను. ఎందుకంటే స్థానికత అనేది ఎవరైనా చూసుకుంటారు, నాకైతే అట్లా ఏం లేదు, నాకు నేను కాన్ఫిడెన్షియల్గానే ఉన్నా. మీ అంటే మా గెలుపులో మీది ఎంత కీలక పాత్ర అంటే నారాయణపేట జిల్లా సభ్యులది. అంటే నేను ఒక్క రోజు కూడా మళ్ళా మళ్ళీ అసలు నారాయణపేటలో ఎక్కడ ఓటేస్తారు, మక్తలో ఎక్కడ ఓటేస్తారు అని చెప్పి నేనైతే వెనకకి మళ్ళీ చూసుకోను. అంటే ఈరోజు చిన్న సమావేశం ఉందండి అని చెప్పి మన మైపాలన్న ఇంత దూరం వచ్చిండు, దౌలతాబాద్ జెడ్పీటీసీ. మనం చూసిరో లేదో మీ స్టేజ్ పైన అధికారం లేకపోయినా తిరుపతి రెడ్డి గారు చెక్కులు పంచుతున్నారు. అంటే ఒక ముఖ్యమంత్రి సొంత అన్న కూడా అట్లా చేస్తున్నాడని తెలిసి ఆయన వాదించిండంటే ఆయనకు నిజంగా ప్రత్యేక ధన్యవాదాలు. అంటే భయపడద్దు, ముఖ్యమంత్రి అయితే ఏంది, ప్రధానమంత్రి అయితే ఎవరైతే ఏంది, మనకుండే హక్కును వాళ్ళు కాలరాస్తున్నప్పుడు, మనకుండే హక్కులు వాళ్ళు అలా మనం చిన్న చూపు చూస్తున్నప్పుడు మనం ఎదిరించవలసింది మనం ఒక ప్రజాప్రతినిధులమే. మనం వెనక ముందు అయితే మన కార్యకర్తలు ఎట్లుంటారు? కాబట్టి మీరు కూడా ధీటుగా ఏర్పడండి. రాజేంద్ర అన్న ఆధ్వర్యంలో మళ్ళా సేమ్ రిజర్వేషన్ ఉంటుండొచ్చు అంటే నేనైతే అనుకుంటున్నా. సేమ్ రిజర్వేషన్లో మనకు తెలిసిన సభ్యులే ఇప్పుడు ఉన్న వాళ్ళంతా మళ్ళా పదవులకు రావాలంట అని చెప్పి ఎవరైతే కొత్తగా ఇంకేమైనా ఆశించిన వాళ్ళ పార్టీలో కూడా సరైన ప్లేస్ రాజేంద్ర అన్న కల్పించాలని అని చెప్పి, అంటే అవకాశం లేకుండా అట్లా ఉన్న వాళ్ళకు సరైన అవకాశాలు కల్పిస్తారని చెప్పి మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అంటే ఒక మనిషి గెలవాలంటే ఎన్ని విధాలుగా అంటే పైసలు ఉండాలి, బలం ఉండాలి, అన్నీ ఉండాలి. అంటే ఉన్నది ఉన్నట్టు చెప్పాలంటే నేను ఒక స్టేజ్లో పైసల్లో వెనుక పడిపోయినా వాస్తవం అది. కానీ ఆ రోజు నేను అడగకున్నా అంటే చెప్పొద్దు అది, అంటే పత్రికాముఖంగా చెప్పాలో తెలియదు, పెద్ద సహాయం చేసిన మా రాజేంద్ర అన్నకు మరొక్కసారి ధన్యవాదాలు. ఎందుకంటే రాజకీయాల్లో ఒక్కసారి పైసలు ఇవ్వాలంటే ఇయ్యరు. అట్లాంటిది నా గురించి మొత్తం తెలియకపోయినా నా ముందుండి నడిపించిండు. నేను రాయచూర్లో క్యాంప్ ఉంటే కూడా ఆ రోజు అంటే రాజేంద్ర అన్న ఒక్కడు ఒక్కడు ఉన్నందుకు నేను మళ్ళీ కూడా అక్కడికి మళ్ళీ చూడలే. అంటే అన్ని విధ ఒక్క విధంగా కాదు, సభ్యులను కాపాడుకునే విషయంలో కానీ ఆర్థికంగా కానీ ఇంత పెద్ద తోడ్పాటు అందించిన అన్నగారికి మరొక్కసారి పాదాభివందనాలు. అలాగే కొన్ని అనివార్య కారణాల వల్ల పార్టీ చేంజ్ అయిన వాళ్ళు, మనకు ఓటేసిన వాళ్ళు, ఎంఐఎం సభ్యులు, బీజేపీ సభ్యులందరికీ మరొక్కసారి ధన్యవాదాలు. ఎందుకంటే ఆ రోజు ఉన్న పరిస్థితులు అయితే పార్టీకి న్యాయమే చేసారు. ఒకటి మాత్రం చెప్పగలుగుతా, హెవీ ప్రెషర్ పడి ఎవరన్నా ఊరికి పోయిన వాళ్ళు మాత్రం మళ్ళా రాజేంద్ర అన్న గెలుపులో మళ్ళీ వచ్చి ముందుండి, అంటే ఒకప్పుడు అన్న జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, కౌన్సిలర్లు ఇస్తేనే మీరు ఆ స్థాయికి పోయారు, మర్చిపోకండి. అన్నం పెట్టిన వాళ్ళని ఎట్లయితే మర్చిపోతాడని చెప్తున్నానో మళ్ళా రాజేంద్ర అన్న గెలుపు గురించి మీరు తప్పకుండా రావాలని అని చెప్పి ఆశిస్తూ, ఇంత మంచి చక్కటి అవకాశాన్ని ఇచ్చిన జిల్లా అధ్యక్షులు రాజేంద్ర అన్న గారికి, వేదికను అలంకరించిన పెద్దలకు, ముఖ్యులకు, అలాగే ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ప్రజాప్రతినిధులకు, ఇంత మంచి స్పందన ఇచ్చిన ప్రజలకు మరొక్కసారి హృదయపూర్వక పాదాభివందనాలు. Thank you.